రాష్ట్రాల్లోనే కాకుండా.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో ఘనంగా ఎన్టీఆర్ ముప్పయో వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇక రాజకీయ అధికారాన్ని సామాన్యులకు చేరువ చేసిన మహానేత స్వర్గీయ ఎన్టీఆర్ అని ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. ఈ సందర్భంగా గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు, మాజీ ఎమ్మెల్యేలు ముల్పూరి బాలకృష్ణ, దాసరి వెంకట బాలవర్ధన్ రావుతో కలిసి ఆవిష్కరించారు. వృద్ధులకు పండ్లు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ కళాపరిషత్ అధ్యక్షులు మురళీకృష్ణ, గన్నవరం ఏఎంసీ చైర్మన్ గూడవల్లి నరసింహారావు, మండల టీడీపీ అధ్యక్షులు గూడపాటి తులసి మోహన్ తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి అన్నగా పిలుచుకునేటువంటి నందమూరి తారక రామారావు గారి ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున మరి వారి విగ్రహాన్ని ఇక్కడ మనం ప్రతిష్ఠ చేసుకోవడం.